వచనం చదువుకున్నాము. సో ఏంటి ఆ వచనము అంటే ఇరవై ఒకటో కీర్తన మొదటి వచనము. ఆ ఆ వచనంలో ఉన్న ఒకే ఒక మాటని మనము ధ్యానించడానికి ప్రయత్నం చేస్తాం. యెహోవా రాజు నీ బలమును బట్టి సంతోషించుచున్నాడు, నీ రక్షణను బట్టి అతడు ఎంతో హర్షించుచున్నాడు. నీ రక్షణను బట్టి అతడు ఎంతో హర్షించుచున్నాడు. సో రక్షణ వలన మనకు కలిగిన ఆశీర్వాదాలు ఏంటి అనే సంగతి ఒక రెండు మూడు విషయాలు మనం చూసుకొని ఆరాధనలో ప్రవేశించడానికి ప్రయత్నం చేస్తాం. రక్షణను బట్టి నాకు కలిగిన ఆశీర్వాదాలు ఏంటి? యేసుక్రీస్తు ప్రభుల వారు ఎంతో గొప్ప రక్షణ నాకు ఇచ్చినాడు, ఎంతో గొప్ప విడుదల నాకు ఇచ్చినాడు. సో ఈ లోకంలో పాపంలో మరి పాపం చేత బంధింపబడ్డాను, పాపం చేత పట్టబడ్డాను, పాపం చేత తరుమబడ్డాం. అటువంటి పాప బంధకాలలో నుండి ఈ యొక్క దేవుడు ఏం చేసినాడు అంటే నిన్ను నన్ను బయటికి తీసుకుని వచ్చి ఎంతో గొప్ప రక్షణ అనేది ఇచ్చినాడు. సో కాబట్టి ఆ రక్షణను బట్టి నీకు నాకు కలిగిన ఆశీర్వాదాలు ఏంటి అంటే ఒక ఒక సంగతి ఇప్పుడు ఇక్కడే చదివినాము. నీ రక్షణను బట్టి అతడు ఎంతో హర్షించుచున్నాడు. సో యేసుక్రీస్తు ప్రభుల వారి రక్షణను బట్టి మనకు కలిగిన సంతోషం ఏంటి అని అంటే సంతోషము, ఆనందము, ఉల్లాసము అనేది మనకు వచ్చింది. యేసుక్రీస్తు ప్రభుల వారు నన్ను క్షమించేసినాడు అనే సంతోషం ఈరోజు నీకు నాకు ఉన్నది. మొదటి సమూయేలు రెండో అధ్యాయము మొదటి వచనం చూడండి. అక్కడ ఒక సిస్టర్ దేవుణ్ణి ఆరాధన చేస్తుంది. ఎంత మంచిగా ఆరాధన చేస్తుందో చూడండి. మొదటి సమూయేలు రెండో అధ్యాయము మొదటి వచనం.
మరియు హన్నా విజ్ఞాపన చేసి ఇలాగనెను, నా హృదయము యెహోవాయందు సంతోషించుచున్నది,
ఉమ్. ఆహా, నా హృదయము యెహోవా యందు సంతోషించుచున్నది,
యెహోవాయందు నాకు మహాబలము కలిగెను, నీ వలని రక్షణను బట్టి
మహాబలము కలిగెను, నీ వలని రక్షణను బట్టి
సంతోషించుచున్నాను.
సంతోషించుచున్నాను. సో హన్నా దేవుణ్ణి ప్రార్థన చేస్తుంది, ప్రభువా నీ రక్షణను బట్టి నువ్వు నేను సంతోషిస్తున్నాను. సో ఆ మొదటి అధ్యాయం మొత్తం హన్నా ఏడుస్తూనే ఉన్నది. మొదటి సమూయేలు మొదటి అధ్యాయంలో హన్నా మొత్తం ఏడుస్తూనే ఉన్నది. ఆమెకు ఒక వైరి ఉంది. ఆ వైరి ఎప్పుడు కూడా సూటి పోటీ మాటలతోని ఆ యొక్క హన్నాని చాలా ఇబ్బంది పెడుతుంది. ఎన్నో మాటలు అంటుంది ఆమె. హన్నాని చిత్ర హింసలు పెడుతుంది, శారీరకంగా, మానసికంగా, అన్ని విధాలుగా ఆమె యొక్క వైరి ఏం చేస్తుంది అంటే ఈ యొక్క హన్నాని ఎంతో ఇబ్బంది పెడుతుంది. బహుశా ఊర్లో ఉన్న ప్రజలందరూ కూడా నువ్వు గుడ్డుదానివి, నువ్వు గొడ్డుదానివి, నువ్వు గొడ్డుదానివి, నీకు పిల్లలు పుట్టట్లేదు కాబట్టి ఆయన ఇంకొక ఆమెను చేసుకున్నాడు, ఆమెకు పిల్లలు పుడుతున్నారు, నీకు పిల్లలు పుట్టట్లేదు, నీ లోపలనే లోపం ఉందేమో, ఆయన లోపల ఏ లోపం లేదు అని బహుశా ఊర్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఆమెను హింసించినారు, నిందించినారేమో.
అవన్నీ గుర్తు చేసుకొని, మామూలుగా మనిషి యొక్క ఆలోచించే విధానం కూడా ఇట్లనే ఉంటది. ఎవరైనా సరే ఒక మాట మనల్ని అన్నారు అంటే మనసు గాయమవుతుంది, మనము తట్టుకోలేము, ఓర్చుకోలేము. అవే మాటలు గుర్తొస్తా ఉంటాయి, అవే మాటలు గుర్తు చేసుకొని ఏడుస్తూ ఉంటాము. అయ్యో నా బ్రతకంతా ఇంతేనా, నాకు విడుదల లేదా, నేను విడుదల పొందుకోలేనా, నాకు విడుదల ఎప్పుడు, నేను ఎప్పుడు సంతోషిస్తాను, నా ముఖం మీద సంతోషం ఎప్పుడు ఉంటది అని మానవుడు ఆలోచిస్తాడు. సో అటువంటి సందర్భంలో మొదటి అధ్యాయంలో మొత్తము ఏడుస్తూ ఉన్న హన్న రెండో అధ్యాయానికి వచ్చేసారి నా రక్ష రక్షణను బట్టి నేను ఎంతో సంతోషిస్తున్నాను, ఈ దేవుడు నన్ను రక్షించినాడు, నా నిందను తొలగించేసినాడు, నా యొక్క అవమానాన్ని తొలగించేసినాడు అని హన్న దేవుణ్ణి సంతోషిస్తుంది, దేవుణ్ణి బట్టి సంతోషిస్తుంది. చూడండి ఇంకో వచనం చూడండి, తొమ్మిది పదమూడు కీర్తన, కీర్తనలు తొమ్మిది పదమూడు. రక్షణను బట్టి మనకు సంతోషం, ఆనందం అనేది దేవుడు ఇచ్చిన ఆశీర్వాదం. తొమ్మిదో అధ్యాయ తొమ్మిది తొమ్మిదో కీర్తన పదమూడవ వచనం.
నేను నీ కీర్తి అంతటిని ప్రసిద్ధి చేయుచు సీయోను కుమార్తె గుమ్మములలో నీ రక్షణను బట్టి హర్షించునట్లు
ఉమ్. ఉమ్. నీ రక్షణను బట్టి హర్షించునట్లు.
యెహోవా నన్ను కరుణించుము.
సో రక్షణను బట్టి దేవుడు మనల్ని సంతోషింపజేసినాడు అనే సంగతి మనం గుర్తుపెట్టుకుంటాం. పదమూడు ఐదు కీర్తన, కీర్తన పదమూడు ఐదు.
నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను.
ఉమ్. ఉమ్.
నీ రక్షణ విషయమై నా హృదయం హర్షించుచున్నది.
ఉమ్. నీ రక్షణ విషయమై నా హృదయము హర్షించుచున్నది.
హర్ష యెహోవా నాకు మహోపకారములు చేసి ఉన్నాడు,
ఉమ్. మహోపకారములు చేసి ఉన్నాడు.
నేను ఆయనను కీర్తించెదను.
అది సో రక్షణను బట్టి నా హృదయము హర్షిస్తుంది, నా హృదయంలో ఎంతో గొప్ప సంతోషం అనేది ఉన్నది. ముప్పై ఐదు తొమ్మిది కీర్తన, కీర్తన ముప్పై ఐదు తొమ్మిది.
అప్పుడు యెహోవాయందు నేను హర్షించుదును, ఆయన రక్షణను బట్టి నేను సంతోషించుదును.
ఉమ్. అర్థమవుతుందా అండి? రక్షణను బట్టి, రక్షణను బట్టి అనే మాట వచ్చింది. ఇప్పుడు మనం ఈ చదివిన ఈ లేఖనాలన్నింటిలో రక్షణను బట్టి, రక్షణను బట్టి, రక్షణను బట్టి అనే మాట మనము చదివినాం.
రక్షణను బట్టి
సో రక్షణను బట్టి ఆనందం, దేవుడు మనల్ని సంతోషింపజేసినాడు, మన హృదయాన్ని ఉల్లాసింపజేసినాడు. సో కాబట్టి మన కన్నీరు, మన దుఃఖము, మన బాధ, మన వేదన అవన్నీ దేవుడు తొలగించేసి మనకి ఎంతో గొప్ప సంతోషాన్ని, ఎంతో గొప్ప ఆనందాన్ని ఇచ్చినాడు. చూడండి నూట పద్దెనిమిది నాలుగు కీర్తన రెండో ఆశీర్వాదం చూడండి. రక్షణను బట్టి మనకి ఏమొచ్చిందో చూడండి. నూట పద్దెనిమిది పద్నాలుగు కీర్తన నూట పద్దెనిమిది పద్నాలుగు.
యెహోవా నా దుర్గము, యెహోవా నా దుర్గము,
యెహోవా నా దుర్గము, నా గానము, ఉమ్, రక్షణాధారమాయను.
నా ఆయన నాకు రక్షణాధారమాయెను. నీతిమంతుల గుడారములలో రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదం వినబడును.
ఉమ్, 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 ఉమ్,
యెహోవా దక్షిణహస్తము సాహస కార్యములను చేయును. యెహోవా దక్షిణహస్తము మహోన్నతమాయెను.
ఉమ్.
యెహోవా దక్షిణహస్తము సాహస కార్యములను చేయును.
సో కాబట్టి ఏమి అంటే నీ ఆ, యెహోవా నా దుర్గము, నా గానము, ఆయన నాకు రక్షణాధారము ఆయను.
ఆయెను.
సో నా దుర్గము అండ్ నా గానము. దుర్గము అనే మాట దగ్గర ఏమి అంటే the Lord is my strength అనే మాట మనం ఇంగ్లీష్ బైబిల్లో చూస్తాం. సో కాబట్టి రక్షణను బట్టి మనకు ఎంతో బలం అనేది దేవుడు అనుగ్రహించినాడు. సో ఇందాక చూసిన వచనం మళ్ళీ చదువుదాం. మొదటి సమూయేలు రెండు ఒకటి. అక్కడ హన్నా చూడండి మళ్ళీ ఏం మాట్లాడుతుందో. మొదటి సమూయేలు రెండో అధ్యాయము మొదటి వచనం.
మరియు హన్నా విజ్ఞాపన చేసి ఇలాగనెను, నా హృదయం యెహోవా యందు సంతోషించుచున్నది, యెహోవా యందు నాకు మహాబలం కలిగెను.
ఉమ్. సంతోషించుచున్నది. అది ఆ మాట మనకు కావాలా. యెహోవా యందు ఆమెకి ఏమొచ్చేసిందంట?
మహాబలం.
మహాబలము. లోకంలో ఎవరికి లేని బలం ఈ యొక్క మనకి యేసుక్రీస్తు ప్రభుల వారు ఇచ్చిన. అక్కడ హన్నా పలుకుతుంది, యెహోవా నాకు మహాబలము కలుగజేసినాడు. రక్షణను బట్టి మనం అందరము ఆత్మీయంగా ఈ రోజు బలంగా ఉన్నాము అనే సంగతి నువ్వు నేను గుర్తు చేసుకుంటే మనకెంతో సంతోషంగా మనకు ఉంటుంది. సో యెషయా పన్నెండో అధ్యాయము రెండో వచనంలో కూడా మనం అదే మాట చూస్తాం. చూడండి, యెషయా పన్నెండు రెండు. సో మనం చూసే సంగతి ఏంటంటే రక్షణను బట్టి మనకు దేవుడు ఇచ్చిన ఆశీర్వాదాలు ఏంటి అనే సంగతులు మనం చూస్తున్నాం. ఒకటి, రక్షణను బట్టి దేవుడు నన్ను సంతోషింపజేసినాడు అని చూసినాం. రెండోది, రక్షణను బట్టి దేవుడు మనల్ని బలపరిచినాడు, బలంగా ఉంచినాడు, ఆత్మీయంగా మనం బలంగా ఉన్నాము. పన్నెండు రెండు యెషయా. ఇది ఉమ్,
ఇదిగో నా ర- ఇదిగో నా రక్షణకు కారణభూతుడగు దేవుడు, నేను భయపడక ఆయనను నమ్ముకొనుచున్నాను.
ఉమ్, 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 ఉమ్,
యెహోవా యెహోవాయే నాకు బలము, ఆయనే నా కీర్తనకాస్పదము, ఆయన నాకు రక్షణాధారమాయెను.
ఉమ్. సో ఆ యెహోవాయే మనకు ఏమి అంటే బలము, ఆయనే మనకు రక్షణ ఆధారం, ఆయను రక్షణాధార ఆయన. సో కాబట్టి ఇదే యేసు క్రీస్తు ప్రభుల వారిని బట్టి, ఆయన మనకు అనుగ్రహించిన రక్షణను బట్టి ఈరోజు మనము ఎంతో బలంగా, బలాఢ్యులుగా, ఆత్మీయంగా బలంగా మనము ఉన్నాము అనే సంగతి మనము చూస్తాం. సో కాబట్టి ఆ యెషయా ముప్పై మూడు రెండు అక్కడ కూడా అదే మాట ఉన్నది చూడండి. యెషయా ముప్పై మూడో అధ్యాయము రెండో వచనం.
యెహోవా, నీ కొరకు కనిపెట్టుచున్నాము, మా యందు కరుణించుము.
ఉమ్, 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 ఉమ్,
ఉదయకాలమున వారికి బాహువుగాను, ఆపత్కాలమున మాకు రక్షణాధారముగాను ఉండుము.
ఉమ్,
మహాఘోషణ విని జనములు పారిపోవును, నీవు లేచుటతోనే అన్యజనులు చెదిరిపోవుదురు.
ఉమ్. సో కాబట్టి ఈ యొక్క మాటలన్నింటినీ బట్టి మనం చూసే సంగతి ఏంటి అని అంటే, రక్షణను బట్టి ఆత్మీయంగా మనము ఎంతో బలంగా ఉన్నాము. సో ఈ యొక్క శత్రువు ఎటువంటి పరిస్థితులు మనకు అనుమతించినా సరే, ఆ యొక్క శత్రువు మనల్ని పడగొట్టాలని ఎంత ప్రయత్నం చేసినా సరే, మనమంతా యేసుక్రీస్తు ప్రభుల వారి బలాన్ని బట్టి, ఆయనలో ఉన్న ఆ యొక్క పునరుత్థాన శిలువ శక్తిని బట్టి మనం బలంగానే ఉండి ఆ యొక్క పరిస్థితులన్నింటినీ ఈరోజు ఎదుర్కోగలుగుతున్నాం. సో కాబట్టి ఈ యొక్క యేసుక్రీస్తు ప్రభుల వారు ఎంతో మనకి ఎంతో బలాన్ని అనుగ్రహించినారు. వాక్యం చదువుదాము అంటే ఎన్నో ఆటంకాలు వస్తాయి, ప్రార్థన చేద్దాము అంటే చెయ్యనివ్వరు, ఎన్నో ఆటంకాలు మనము ఎదుర్కొంటాం. ఏదో ఒక విధంగా ఏదో ఒక డిస్టర్బెన్స్ అనేది వచ్చేస్తుంది. దేవుని మందిరానికి వస్తాము అని అంటే అయిపోయి అసలు శత్రువు రానివ్వనే రానివ్వడు. సో అటువంటి సందర్భాలలో ఏమి అంటే దేవుడు మనకిచ్చిన రక్షణను బట్టి ఆ యొక్క శత్రువుని మనము ఎదిరించగలుగుతున్నాం అనే సంగతి నువ్వు నేను గుర్తుపెట్టుకుంటే ఎంతో అద్భుతంగా ఉంటుంది. సో ఆత్మీయంగా బలంగా ఉన్న వ్యక్తి ఎవరైనా సరే ఎటువంటి పరిస్థితుల్లో ఎదురైనా వాటన్నిటినీ ధైర్యంగా ఆయన ఎదుర్కొంటాడు, ఆ పరిస్థితుల మధ్యలో నిలబడతాడు ఆయన. సో కాబట్టి అందుకే యేసుక్రీస్తు ప్రభుల వారు ఏం చేసినారు అంటే మనకు బలాన్ని, రక్షణను బట్టి ఇవన్నీ ఆశీర్వాదాలు మనకు వచ్చినాయి అనే సంగతి మనం గుర్తుపెట్టుకుంటే ఎంతో అద్భుతంగా ఉంటుంది. మూడోది చూడండి, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ఇరవై నాలుగో వచనం. రక్షణను బట్టి మనకు ఎంతో గొప్ప నిరీక్షణ ఈరోజు యేసుక్రీస్తు ప్రభుల వారు ఇచ్చినారు. ఇది మూడో ఆశీర్వాదం. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ఇరవై నాలుగో వచనం.
ఏలయనగా మనము నిరీక్షణ కలిగిన వారమై రక్షింపబడితిమి.
ఉమ్, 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 ఉమ్,
నిరీక్షింపబడినది కనబడినప్పుడు నిరీక్షణతో పని ఉండదు. తాను చూచుచున్న దాని కొరకు ఎవడు నిరీక్షించును?
ఉమ్, ఉమ్,
మనము చూడని దాని కొరకు నిరీక్షించిన ఎడల ఓపికతో దాని కొరకు కనిపెట్టుదుము.
ఉమ్. సో కాబట్టి రక్షణను బట్టి మనకు కలిగిన ఆశీర్వాదం ఏంటి అంటే నిరీక్షణ, హోప్, షూర్ హోప్. ఈ యొక్క హోప్ని లివింగ్ హోప్ అని కూడా అంటారు. చాలా పేర్లు ఉన్నాయి. సో కాబట్టి షూర్ హోప్, లివింగ్ హోప్. ఏ దేవుణ్ణైతే నేను ఆరాధన చేస్తున్నానో, ఏ దేవుణ్ణైతే ఈరోజు, ఏ దేవుని స్వరం అయితే ఈరోజు వింటున్నానో, ఏ దేవుని మందిరానికైతే నేను వెళ్తున్నానో, ఆ యొక్క దేవుణ్ణి నేను ఖచ్చితంగా ఒక దినాన చూస్తాను. ఆ ఏ రాజ్యం గురించి అయితే ఈ యొక్క దేవుడు నన్ను చేరుస్తాడు అని వాగ్దానం చేసినాడో ఆ యొక్క రాజ్యానికి నేను ఒక రోజు చేరబోతున్నాను అనే నిరీక్షణ మనకు ఈరోజు ఉన్నది.
సో కాబట్టి నాకు ఒక సేవకుడు తెలుసు. ఆయన ఏమి అంటే ఈ అంటే చాలా కాలం దేవుని సేవ చేసిన తరువాత ఏమి అంటే ఆయన సాక్ష్యం చెప్పినాడంట. ఆయనతో పాటు ఉన్న వాళ్ళకే, ఆయనతో పాటు ఉన్న వాళ్ళ దగ్గర సాక్ష్యం చెప్పినాడంట. నా టైం అయిపోయింది, దేవుడు నన్ను పిలుస్తున్నాడు, రేపు ఉదయం వరకు కూడా నేను ఉంటానో ఉండనో తెలీదు, నేను నా దేవుని దగ్గరికి వెళ్ళిపోబోతున్నాను అని ఆయన టైం వచ్చేసరికి ఏం చేసినాడంటే బైబుల్ తీసుకున్నాడు, మోకాళ్ళ మీదకి వెళ్ళినాడు, ఆ బైబుల్ చేతిలో పట్టుకొని ఇట్లా ప్రార్థనలో ఉన్నాడు. అదే విధంగా ఆయన దేవుని సన్నిధికి వెళ్ళిపోయినాడు. నిరీక్షణ, అద్భుతమైన నిరీక్షణ ఈ యొక్క యేసుక్రీస్తు ప్రభుల వారు నీకు నాకు అనుగ్రహించినాడు అనే సంగతి నువ్వు నేను జ్ఞాపకం చేసుకుంటే ఎంతో అద్భుతంగా అది ఉంటది. సో కాబట్టి ఏ రాజ్యం గురించి అయితే నువ్వు నేను వింటున్నామో ఆ రాజ్యాన్ని ఒక దినాన మనము చూడబోతున్నాం. మూడు విషయాలు మనం చూసినాం. ఒకటి రక్షణను బట్టి ఆనందం, రెండవది రక్షణను బట్టి బలము, మూడవది రక్షణను బట్టి నిరీక్షణ అనేది మనము చూసినాం. ఇరవయో అధ్యాయము ఐదో వచనం కీర్తన, కీర్తన ఇరవై అందులో ఐదు.
యెహోవా, నీ రక్షణను బట్టి మేము జయోత్సాహం చేయుచున్నాము
ఉమ్. ఉమ్. నీ రక్షణను బట్టి మేము జయోత్సాహము చేయుచున్నాము.
చేయుచున్నాము మా దేవుని నామమును బట్టి మా ధ్వజం ఎత్తుచున్నాము.
ఉమ్. ఉమ్.
నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక.
ఉమ్. నీ రక్షణను బట్టి మేము జయోత్సాహము చేయుచున్నాము, మా దేవుని నామమును బట్టి మా ధ్వజము ఎత్తుచున్నాము. రక్షణను బట్టి విజయము, మన యొక్క ధ్వజం పైకి ఎత్తుతున్నాం. సో కాబట్టి రక్షణను బట్టి మీకు నాకు కలిగిన ఆశీర్వాదం ఏంటి అంటే ఈ దేవుడు ఎంతో గొప్ప విజయాన్ని మనకు అనుగ్రహించినాడు. చాలా ప్రాంతాలలో పరిచర్యకు వెళ్ళినప్పుడు అసలు మేమైతే వెరైటీ పనులు, విచిత్రమైన పనులు చూస్తాం. విచిత్రమైన పనుల కొరకు ప్రార్థనలకి రమ్మంటారు, విచిత్రమైన పనులు ప్రార్థన చేయమంటారు. సో లోకమును జయించిన విజయము మన విశ్వాసమే అని వాక్యంలో రాయబడ్డది. మీరు భయపడకండి, లోకంలో మీకు శ్రమ కలుగును, అయినా సరే మీరు భయపడకండి, నేను లోకమును జయించి ఉన్నాను. యేసుక్రీస్తు ప్రభుల వారి లోకాన్ని జయించినాడు, ఈ యొక్క పరిస్థితులను జయించినాడు, ఈ యొక్క ఆ, లోకంలో ఉన్న ప్రతి శోధనని ఆయన జయించి ఏం చేసినాడంటే విజయశాలిగా ఆయన ఉన్నాడు. సో ఆయనతో పాటే మనం కూడా ఈరోజు ఏమి అంటే విజయ పదంలో మనము వెళ్తున్నాం అనే సంగతి మనం గుర్తుపెట్టుకుంటే ఎంతో అద్భుతంగా అది ఉంటది. సో రక్షణను బట్టి విజయము. రక్షణ పొందిన తరువాత నాకు ఎదురయ్యే ప్రతి పరిస్థితిని నేను ధైర్యంగా ఎదుర్కొంటాను, ఆ ఎదుర్కొంటున్నాను. ఆ పరిస్థితులలో నేను విజయవంతుడుగానే ఉన్నాను, కానీ ఆ ఏ ఒక్క పరిస్థితి కూడా నన్ను ఓవర్టేక్ చేయలేక పోయింది అనే పరిస్థితి అనే మాటని మనం గుర్తుపెట్టుకుంటే ఎంతో అద్భుతంగా మనకు ఉంటుంది. సో కాబట్టి రక్షణను బట్టి విజయము.
నేను చేసే పరిచర్యలో కూడా విజయం. నా ప్రార్థనని దేవుడు ఏం చేస్తున్నాడు అంటే ఆలకిస్తున్నాడు, నా ప్రార్థనలకి జవాబు అనుగ్రహిస్తున్నాడు అని అంటే మనం విజయం పొందినట్టే. సో కాబట్టి ఏమి అంటే రక్షణను బట్టి మనకు విజయం. ఇంకా చూడండి ఇరవై ఒకటి ఐదు కీర్తన.
నీ రక్షణ వలన అతనికి గొప్ప మహిమ కలిగెను.
అది రక్షణను బట్టి మహిమ, గ్లోరీ. దేవుని యొక్క మహిమ మనకు కలిగింది, దేవుని యొక్క మహిమ మనకు వచ్చింది. బైబిల్ గ్రంథంలో రాయబడ్డది, నా మహిమ నిమిత్తం సృజించుకున్న వారిని రప్పించుము. ఆయన మహిమ కొరకు మనల్ని సృజించుకున్నాడు. సో మన మూర్ఖత్వాన్ని బట్టి ఆ యొక్క మహిమను కోల్పో పోగొట్టుకున్నాం. మరలా పోగొట్టుకున్న ఆ యొక్క మహిమని దేవుడు ఏం చేసినాడంటే మనకు మరలా అనుగ్రహించినాడు. దేని దేనిని బట్టి అని అంటే రక్షణను బట్టి. ఈ యొక్క రక్షణను బట్టి ఏమి అంటే దేవుడు మనకు కోల్పోయిన మహిమని మరలా అనుగ్రహించినాడు. చదువమ్మ ముందుకు ఇరవై ఒకటి ఐదు.
గౌరవ గౌరవ ప్రభావములను.
ఇవి రెండు ఈ వచనంలోనే మూడు విషయాలు ఉన్నాయి. ఒకటి రక్షణను బట్టి మహిమ, రెండోది రక్షణను బట్టి గౌరవము, అండ్ రక్షణను బట్టి ప్రభావము. ఇన్ని విషయాలు ఉన్నాయండి రక్షణలో. అందుకే ఈ రక్షణ అనేది చాలా ప్రాముఖ్యం. ఈ నేను ఈ బైబిల్ మొత్తంలో నేనేమీ ధ్యానించలేదు అసలు, ఓన్లీ రక్షణ అనే ఒక్క పదాన్నే ధ్యానించినాను. ఆ ఒక్క పదాన్నే ధ్యానించినాను. ఆ ఒక్క పదం ఎక్కడికి పోయినా సరే ఆ ఒక్క పదం గురించే నేను చెప్పేస్తున్నాను. ఏ క్యారెక్టర్ అయినా సరే ఒక క్యారెక్టర్ని మెడిటేట్ చేస్తున్నాను అంటే వాడు రక్షణ పొందిన వ్యక్తేనా కాదా అనేది నేను గమనిస్తానన్నమాట. సో కాబట్టి రక్షణను బట్టి మహిమ, రక్షణను బట్టి గౌరవము, రక్షణను బట్టి ప్రభావము అనే ఆశీర్వాదాలు దేవుడు నీకు నాకు అనుగ్రహించినాడని మనం ఏం చేస్తామంటే దేవుణ్ణి స్తుతిస్తాం. సో కాబట్టి ఈ యొక్క మనకు రక్షణ అనుగ్రహించడానికి మనము ప్రయాసపడ్డది ఏమీ లేదు, మనం చేసింది కూడా ఏమీ లేదు. మన పక్షాన యేసుక్రీస్తు ప్రభుల వారే ఆయన పోరాడినాడు. మన పక్షాన యేసుక్రీస్తు ప్రభుల వారే ఏం చేసినాడంటే ఆయన శిక్ష అనేది భరించినాడు. సో కాబట్టి ఒక మేకును ఆ మూల ఆ గోడకి కొట్టినామనుకోండి, ఇంత లావుపాటి మేకుని, నా వేలంతా లావుపాటి మేకు ఉన్నది, ఆ మేకుని ఆ యొక్క గోడకు కొడితే ఖచ్చితంగా ఆ గోడ బద్దలైపోతుంది. కానీ యేసుక్రీస్తు ప్రభుల వారిని సిలువకు వేసి మేకులతో కొడుతున్నారు, కానీ ఆ సిలువ అనేది బద్దలవ్వలేదు, దానికి క్రాక్ అనేది ఎక్కడ కూడా రాలేదు. మనం గమనిస్తే ఆ యొక్క అంటే డోగ్ వుడ్ ట్రీ అని అంటారు దాన్ని. ఎక్కడో రోమా దేశంలో ఆ యొక్క చెట్టు ఉంటుందంట. ఆ రోమా దేశంలోనే ఆ చెట్టు పెరుగుతుంది, ఇంకా ప్రపంచంలో ఎక్కడ కూడా పెరగదు. యేసుక్రీస్తు ప్రభుల వారిని సిలువకు వేసిన సిలువ ఏదైతే ఉందో డోగ్ వుడ్ ట్రీ అని ఇంగ్లీష్లో అంటారు. ఆ యొక్క చెక్క నుండి ఆ యొక్క చెట్టు మొద్దును తీసుకొని వచ్చి ఆ యొక్క సిలువ తయారు చేసినారు. ఆ తయారు చేసే వాళ్ళు ఏ విధంగా తయారు చేసినారు అంటే ఎంత లావుపాటి మేకులు కొట్టినా సరే ఆ యొక్క చెక్క అనేది బద్దలవ్వకూడదు అనే ఉద్దేశంతో ఆ అంత బలమైన చెక్కని తీసుకొని వచ్చి ఆ యొక్క సిలువని తయారు చేయడం అనేది మనం చూస్తాం. సో కాబట్టి ఆ యొక్క మేకులు కొడతా ఉంటే నిజంగా సిలువ బద్దలు అవ్వలేదు ఎక్కడ కూడా. డై ఆ మేకులు అట్లా దూసుకొని వెళ్ళిపోయినాయి చేతులకి కాళ్ళకి. సో దాని తర్వాత మనం వాక్యంలో చదివితే యేసుక్రీస్తు ప్రభుల వారిని సిలువకు వేసినారు, ఆయనకి చేతులకి కాళ్ళకి మేకులు కొట్టినారు. కానీ వాక్యంలో రాయబడ్డ ఒక ప్రవచనం అనేది నెరవేర్చబడ్డది. ఏంటి ఆ ప్రవచనము అంటే ఆయన ఎముకలలో ఏ ఒక్క ఎముక కూడా విరిగిపోలేదు. ఎముకలు విరిగిపోకుండా యేసుక్రీస్తు ప్రభుల వారికి మేకులు కొట్టినారండి. ఎప్పుడైనా ఆలోచించినారా మీరు? ఎముకలు విరిగిపోకుండా యేసుక్రీస్తు ప్రభుల వారికి మేకులు కొట్టినారు. ఎట్లా? హౌ? ఏ విధంగా? ఆయన పక్కలో బల్లెం పొడిచినారు, అయినా సరే ఎముకలు విరిగిపోలేదు. ఆయన వీపంతా కొరడాలతో కొట్టినారు, దున్నబడింది, అయినా సరే ఆయన మేకులు సారీ ఆయన యొక్క ఎముకలు విరిగిపోలేదు. సో నేను అంటే నేను వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు నాకు అర్థమైన సంగతి ఏంటి అంటే ఈ జాయింట్లో మనకు బోన్ లేదంట. ఈ జాయింట్లో మనకి బోన్ లేదు, ఎముక అనేది లేదు. సో బహుశా ఈ జాయింట్లో యేసుక్రీస్తు ప్రభుల వారికి మేకులు కొట్టినారేమో, ఎముకలు విరిగిపోకుండా. అంటే ఎముకలు కదలింపబడ్డాయి అనే మాట మనం చూస్తాం, కానీ ఆ ఎముకలు విరిగిపోలేదు. కాబట్టి ప్రభువా, ఎట్లా అంత నొప్పిని నువ్వు ఎట్లా భరించినావు? ఎట్లా అంత భారమైన నొప్పిని నువ్వు భరించినావు? అంత నొప్పిని ఎట్లా భరించినావు అంటే కేవలం నీకు నాకు రక్షణ అనే వరాన్ని అనుగ్రహించడానికి యేసుక్రీస్తు ప్రభుల వారు ఇన్ని గాయాల పాలైపోవాల్సి వచ్చింది. సో కాబట్టి సిలువలో యేసుక్రీస్తు ప్రభుల వారు పలికిన మాట మన అందరికీ బాగా తెలుసు, దాహం. ఏమమ్మా? దాహం. ఆ దాహం అంటే నేను అలసిపోయినాను అని అర్థం. అలసిపోయిన వ్యక్తే కదండి నీళ్ళు అడిగేది. నేను అలసిపోయినాను, దాహం, నాకు కొన్ని నీళ్ళు ఇవ్వండి అని యేసుక్రీస్తు ప్రభుల వారు అడిగినాడు. ఒకటి తక్కువ నలభై కొరడా దెబ్బలు నన్ను కొట్టినారు, నేను అలసిపోయినాను. చేతులకి కాళ్ళకి మేకులు కొట్టినారు, నేను అలసిపోయినాను. నూట యాభై కిలోల బరువు ఉన్న సిలువని కొన్ని కిలోమీటర్లు మోసినాను, నేను అలసిపోయినాను. తలపైన ముళ్ళ కిరీటం పెట్టినారు, రక్తమంతా కారిపోతుంది, నా లోపల నుంచి బ్లడ్ అంతా వెళ్ళిపోతుంది, బలం పోతుంది, నేను అలసిపోయినాను. కొరడాలతో కొట్టినారు, మేకులతో పొడిచినారు, నన్ను ఎంతో గాయాల పాలు చేసినారు, నేను అలసిపోయినాను, కొన్ని నీళ్ళు ఇవ్వండి, దాహం.
సో నువ్వు నేను తెలుసుకోవాల్సిన సంగతి ఏంటి అంటే, యేసుక్రీస్తు ప్రభుల వారు మన కొరకు ఆయన అలసిపోయినాడు. అన్ని గాయాల పాలైపోయినా సరే, అన్ని ఇన్ని భరించినా, ఇంత విధంగా ఆయనని టార్చర్ పెట్టినా యేసుక్రీస్తు ప్రభుల వారు అన్ని కూడా భరించి ఆయన నేను అలసిపోయాను అంటే వాక్యంలో రాయబడ్డ మాట ఏంటి అంటే ప్రతి ఒక్క ప్రవచనం నెరవేర్చబడాలి అని యేసు ప్రభు దాహం అని పలికినాడు. సో మనం ఈ విధంగా కూడా అర్థం చేసుకుంటాం. సో కాబట్టి యేసుక్రీస్తు ప్రభుల వారు నీ కొరకు నా కొరకు ఆయన దాహం అలసిపోయినాడండి. కొట్టినారు, తన్నినారు, గుద్దినారు, ముఖం మీద ఉంచినారు, సూటిపోటి మాటలు అన్నారు. అన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభుల వారు ఓపిగ్గా ఆయన భరించినారు. యేసు ప్రభుకు చాలా ఓపిక ఉంది నిజంగా. ఓ ఆయన ఓపిగ్గా ఉన్నాడు కాబట్టి ఈరోజు మనకు రక్షణ అనే వరం అనేది వచ్చింది. యేసుక్రీస్తు ప్రభుల వారికి ఓపిక కనుక పోయినుంటే మరి నువ్వు నేను ఎక్కడుండే వాళ్ళమో. సో కాబట్టి మనం ఇవన్నీ ఏం చేస్తామంటే గుర్తు చేసుకుంటాం. యేసుక్రీస్తు ప్రభుల వారు మన మన మధ్యలో ఆ యొక్క బల్ల చూసిన ప్రతిసారి నాకు అదే గుర్తొస్తుంది, ఇది మీ కొరకు విరువబడ్డ నా శరీరము. యేసుక్రీస్తు ప్రభుల వారి శరీరం విరువబడ్డది. సో భక్త సింగ్ తాత యొక్క సాక్ష్యం మనందరికీ తెలుసు కదా. సో ఆయన యేసు ప్రభులు నమ్ముకోకన్నా ముందు ఎక్కడో లండన్ దేశంలో ఉన్నాడంట. ఆ లండన్ దేశంలో ఎవరో నువ్వు మందిరానికి రా అని అంటే వచ్చినాడు. ఎక్కడో లాస్ట్ బెంచ్లో కూర్చున్నాడు. ఆయనకి ఇటు పక్కన ఒక ఆయన కూర్చున్నాడు, ఇటు పక్కన ఒక ఆయన కూర్చున్నాడు. ఆ సేవకుడు వెళ్ళినాడు, ఆ బల్ల దగ్గరికి వెళ్ళి ఇది మీ కొరకు విరువబడ్డ నా శరీరము అనే మాట పలికినాడంట. ఆ మాట తాతగారి యొక్క హృదయానికి తాకింది. This is the bread which is broken for you, this is the body which is broken for you అనే మాట ఆయన హృదయానికి తాకిందంట. ఆ మాటను బట్టి మన యొక్క భక్త సింగ్ గారు రక్షింపబడడం అనేది మనం చూస్తాం. ఆయన సాక్ష్యం మీరు చదివితే మీకు అర్థమవుతుంది. సో కాబట్టి మనందరికీ తెలుసు. సో కాబట్టి యేసుక్రీస్తు ప్రభుల వారు మన కొరకే ఆయన ఇన్ని విధాలుగా ఆయన పూర్తిగా గాయాల పాలైనట్టు మనము చూస్తాం. సో కాబట్టి ఆయన కష్టపడ్డాడు, మనకు రక్షణ అనేది వచ్చింది. సో కాబట్టి రక్షణను బట్టి మనకు సంతోషం, రక్షణను బట్టి మనకు బలము, రక్షణను బట్టి ఏమి అంటే మనకు విజయము, రక్షణను బట్టి మనకు మహిమ, రక్షణను బట్టి గౌరవము, ప్రభావము మనకు ధరింపజేసినాడు. అండ్ రక్షణను బట్టి మనకు ఎంతో గొప్ప నిరీక్షణ అనేది యేసుక్రీస్తు ప్రభుల వారు ఇచ్చినట్టుగా మనము చూస్తాం. సో కాబట్టి ఈ యొక్క మాటల్ని దేవుడు మన కొరకు దీవించును గాక. సో లేచి నిలబడి.